Hi everybody, welcomes to health tips by Bharathi. ఈ వీడియోలో మనము jaundice diet గురించి డిస్కస్ చేద్దాము. ఈ జాండీస్ అనే సమస్య రక్తంలో bilirubin అనే పసుపు రంగు పదార్థం అధికమైనప్పుడు చర్మం, కళ్ళు, నాలుక మరియు గోళ్ళు మొదలైనవి పసుపు రంగులోకి మారే పరిస్థితినే మనము జాండీస్ అంటామండి. ఈ లక్షణాలు మనము ఆల్రెడీ వీడియోలో డిస్కస్ చేశాము, కింద డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. ఈ లక్షణాలు ఉన్నవారు ఎలాంటి ఆహార నియమాలు పాటించాలో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ జాండీస్ సమస్యతో బాధపడుతున్న వారు తేలికైన మరియు పోషకమైన ఆహార పదార్థాలను తీసుకోవటం వలన కాలేయం అనేది త్వరగా కోలుకుంటుంది. లైక్ మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం వంటివి తీసుకోవాలి. దీనివలన మనకి బాడీ అనేది డీహైడ్రేట్ కాకుండా ఎలక్ట్రోలైట్ సమతుల్యతని ఇవి కాపాడుతాయి. ఫ్రూట్స్లో బొప్పాయ, ద్రాక్ష, జామ, అదేవిధంగా కూరగాయలలో గుమ్మడికాయ, దోసకాయ, బీరకాయ వంటి వాటిని తీసుకోండి. వీటిని తీసుకోవడం వల్ల ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. పసురు పెసరపప్పు మరియు అన్నంను తీసుకోండి. ఇది ఈజీగా జీర్ణమవుతుంది. అంతేకాకుండా మన బాడీకి కావలసిన వంటి శక్తిని మరియు పోషకాలను ఇది అందిస్తుంది. అదేవిధంగా పూర్తిగా నివారించవలసిన ఆహార పదార్థాలు లైక్ మసాలా పదార్థాలను పూర్తిగా మానివేయాలి. మాంసాహారం, గుడ్లు మరియు చేపలు వంటి వాటిని అసలు తీసుకోకూడదు. టీ, కాఫీ మరియు మద్యపానీయాలకు దూరంగా ఉండాలి. ఎక్కువ నూనె వంటకాలు మరియు నూనెతో డీప్ ఫ్రై చేసిన పదార్థాలను అసలు తీసుకోకూడదు. ఈ ఆహార నియమాలతో పాటు తగిన జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవాలి. గోరువెచ్చని నీరు మాత్రమే తాగాలి మరియు విశ్రాంతి తీసుకోండి. డాక్టర్ సూచనలు మీరు తప్పక పాటించాలి. ఇవన్నీ మీరు తప్పక పాటించినట్లయితే ఈ కాలేయ సమస్య నుండి మీరు త్వరగా కోలుకుంటారు. Thank you friends for watching. Please subscribe my channel.